Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
ముందుగానే నిర్ణయించుకున్న విధంగా విజయనగర సైనికులు బహమనీ సామ్రాజ్యాన్ని దక్షిణ దిశగా ఆక్రమించుకునేందుకు బయలుదేరగా, తూర్పు నుండి తెలుగు సైనికులు బహమనీ సామ్రాజ్యాన్ని ఆక్రమించేందుకు సిద్ధమయ్యారు. కాపయ సారథ్యంలోని తెలుగు సైనికులు కొంచెం కొంచెంగా బహమనీ సామ్రాజ్యాన్ని సరిహద్దులు దాటి ఆక్రమించుకోవడం మొదలుపెట్టింది. ఒకవైపు విజయనగర సైన్యం, మరొక వైపు కాపయ సైన్యం. మహమ్మద్ షా ముందు ఎవరిని ఎదుర్కోవాలో అర్థం కాలేదు. కాపయను అతడు అంత ప్రమాదకారిగా భావించలేదు. అందుకే సైన్యంలో ఎక్కువ మందిని విజయనగర సైనికులను ఎదుర్కొనేందుకు పంపించాడు. అది కాపయకు కూడా కొంచెం కలిసొచ్చింది. మహమ్మద్ షా పంపిన సైన్యం ఒకచోట కాపయ సైన్యంతో కలబడింది. యుద్ధం తీవ్రంగా కొనసాగుతుంది. కొన్ని రోజులకు బహమనీ సైన్యం మీద కాపయ సైన్యం పైచేయి సాధించడం మొదలుపెట్టింది. యుద్ధం అలాగే మరికొన్ని రోజులు కొనసాగి ఉంటే కాపయ గెలిచేవాడే. కాని అతడి దురదృష్టమో మహమ్మద్ షా అదృష్టమో తెలియదు కాని ఒకరోజు ఉదయం యుద్ధం ప్రారంభమయ్యే సమయానికి అంతకు ముందు రోజు వరకు క్రమంగా తగ్గిపోతూ కనిపించిన బహమనీ సైన్యం అంతకు 10 రెట్లు ఎక్కువై కనిపించింది. హఠాత్తుగా వారికింత సైన్యం ఎక్కడి నుంచి ఊడిపడిందో అని ఆరాధీయగా హంపీ నగరంలో హఠాత్తుగా 2 రోజులకు ముందు బుక్కరాయలు మరణించడంతో విజయనగర సైన్యం బహమనీలతో యుద్ధం చాలించి తిరిగి హంపీ నగరంకు చేరుకుందట. దాంతో అక్కడ యుద్ధంలో మునిగున్న మహమ్మద్ షా తన సైన్యాన్ని కాపయ సైన్యాన్ని అణిచివేయడానికి ఇలా పడమటి దిక్కున జరుగుతున్న యుద్ధభూమికి తరలించాడట. మిత్రుడైన బుక్కరాయలు మరణవార్త వినగానే కాపయ బాధతో నిరాశలో కూరుకుపోయాడు. అతడి సైన్యం హఠాత్తుగా పెరిగిన అశేషమైన బహమని సైనికులను చూడగానే కాపయ సైనికుల్లో చాలా మటుకు ధైర్యం చచ్చిపోయింది. అలా భయము, బాధ, నిరాశలో కూరుకుపోయున్న కాపయ సైన్యాన్ని మహమ్మద్ షా సైన్యం తొందరగానే ఓడించింది. అయినా మొండిగా అంత పెద్ద సైన్యంతో పోరాడుతున్న తెలుగు సైనికులను యుద్ధంలో వారు పడుతున్న కష్టాలు చూసి కాపయ మనసు చలించిపోయి మహమ్మద్ షాకు తనకు తాను లొంగిపోయేందుకు నిశ్చయించుకుని ప్రోలయకు ఈ విషయం తెలిస్తే తనని లొంగిపోనివ్వడని ఆలోచించి ఎవరూ తనని గమనించని సమయంలో కాపయ మహమ్మద్ షా ముందుకు వెళ్లి తన కత్తిని అతడికిచ్చి యుద్ధాన్ని ఆపివేస్తే తన దగ్గరున్న ధనాన్ని అంతా ఇచ్చేసేందుకు అంగీకరించాడు. కాని మహమ్మద్ షా ఆశ తగ్గలేదు. గోల్కొండ వరకు తన రాజ్యభాగాన్ని బహమనీ సామ్రాజ్యంలో శాశ్వతంగా కలిపితేనే యుద్ధాన్నాపుతానని చెప్పడంతో కాపయ క్షణం కూడా ఆలోచించకుండా అందుకు అంగీకరించాడు. తన సైనికుల కోసం కాపయ ఇంత రాజ్యాన్ని, ధనాన్ని వదులుకుంటాడని ఊహించని మహమ్మద్ షా కాపయ నిర్ణయానికి ఆశ్చర్యపోయి వెంటనే యుద్ధాన్ని నిలిపివేశాడు.
కాపయ నిర్ణయానికి ప్రోలయ నాయకుడు బలవంతంగా యుద్ధరంగంలో తలదించుకొని నిలబడిపోయాడు. గెలిచిన బహమని సుల్తాను సైనికులతో పాటు కాపయ ఓరుగల్లు కోటకు చేరుకున్నారు. అక్కడ రాజమందిరంలో ఉన్న సమస్త ధనాన్ని, ఆభరణాలను, చివరకు కాపయ కూర్చొని పరిపాలన సాగించే వజ్రాలను మణులను పొదిగించిన బంగారు సింహాసనాన్ని కూడా వారు పెకిలించి ఏనుగులు గుర్రాలను ఆ ఆభరణాలు నగలతో నింపి కలుబరిగికి ప్రయాణమై బయలుదేరిన మహమ్మద్ షా తన గుర్రం ఎక్కబోతూ ఒక్క క్షణం కాపయ వంక చూస్తూ, కోశాగారంలోని సమస్త ధనాన్ని, ఆభరణాలను, సింహాసనాన్ని కూడా కోల్పోయావు. అయినా నీ ముఖంలో నాకు ఏమాత్రం భయం కనపడలేదు. ఇంత క్లిష్టమైన సమయంలో కూడా ధైర్యంగా నిలబడిన నిన్ను చూస్తుంటే నాకు కొంచెం ముచ్చట వేస్తుంది. ఏదైనా కాని నువ్వొక వరం కోరుకో కాపయ, నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పాడు. అది విన్న కాపయ తాను స్వాధీనం చేసుకున్న ధనాన్ని కాని, రాజ్యభాగాన్ని కాని, లేదా కనీసం తన సింహాసనాన్నైనా వెనక్కివ్వాలని అడుగుతాడేమో అనుకున్న మహమ్మద్ షాకు కాపయ తన కత్తిని తిరిగివ్వమని అడగటంతో విని తెల్లబోయాడు. తనేమైనా తప్పుగా విన్నానేమో అని మహమ్మద్ షా మరొకసారి, నువ్వు ఏదడిగావు కాపయ అన్నాడు. యుద్ధంలో లొంగిపోయే ముందు నేను మీకు అప్పగించిన కత్తిని నాకు తిరిగి అప్పగించండి అని కాపయ మరొకసారి అడగటంతో, అదేమిటి కాపయ, ధనాన్ని కాని రాజ్యం భాగాన్ని కాని లేదా కనీసం సింహాసనమైనా అడుగుతావనుకుంటే కేవలం కత్తిని మాత్రమే అడుగుతున్నావు. మగటిమికల రాజులెవరూ ధనాన్ని, రాజ్యాన్ని, సింహాసనమును యాచించరు. తమ మగటిమితో వాటిని సాధించుకుంటారు. అందుకే నా ఆయుధాన్ని మాత్రమే నేను వెనక్కివ్వమని అడిగాను. మిగిలినవి నేనే సాధించుకుంటాను అని వయసు ఉడికిపోతున్నా తెలుగు పౌరుషంతో కాపయ్య చెప్పిన సమాధానానికి ఉప్పొంగిపోయిన ప్రోలయ శభాష్ ప్రభు అని గట్టిగా అరిచి చప్పట్లు కొట్టాడు. అది విని అక్కడున్న తెలుగు సైనికులందరూ చప్పట్లతో ఆ ప్రాంతమంతా మారుమోగించగా బహమనీ సైనికులు కూడా కాపయ ధైర్యానికి, పౌరుషానికి మెచ్చుకోలుగా అలా చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి తేరుకున్న మహమ్మద్ షా, ముసలివాడై వయసు మీద పడుతున్న వన్నెతరగని నీ పౌరుషం, ధైర్యం నాకు నచ్చింది కాపయ్య. అందుకే ఓరుగల్లు మీద నేను కాని మా వారసులు కాని కొన్నేళ్లపాటు దాడి కాని దండయాత్ర కాని చేయబోనని ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి తన కత్తిని తిరిగివ్వమని తన సైనికులకు సైగ చేశాడు. అది చూసి ఆ సైనికులు కాపయ కత్తిని తిరిగి అతడికి ఇచ్చి వారు తమ సుల్తాన్తో పాటు మనసులో అతడికి సలాం చేసి కలుబరిగికి బయలుదేరారు. సర్వము కోల్పోయినా ధైర్యాన్ని కోల్పోని కాపయ ఓరుగల్లులో తిరిగి పరిపాలన మొదలుపెట్టాడు. తాను ఇచ్చిన మాట ప్రకారమే మహమ్మద్ షా కాని అతడి వారసులు కాని ఓరుగల్లు మీద దండయాత్ర చేయలేదు.
కాని దెబ్బతిని నీరసపడిన సింహాన్ని చూస్తే ఊరకుక్కలకు కూడా చులకనే. అలా సర్వం కోల్పోయి సత్వాహీనమైన కాపయ మీద అతడి సామంతులు కూడా తిరుగుబాటు చేశారు. అలా బలహీనమై అలసి ఉన్న కాపయ అతడి సైన్యాన్ని అలాగే వదిలేస్తే తిరిగి పుంజుకునే అవకాశముందని భయపడి బలహీనంగానే ఉన్న ఆ సమయంలోనే మరింత దెబ్బతీయడానికి రాచకొండ వెలమ పద్మనాయకుడైన అనపోతు నాయకుడు పెద్ద సైన్యంతో ఓరుగల్లు మీదకు దండయాత్ర చేశాడు. అప్పటికే అనేక యుద్ధాల్లో అలసిసొలసి బలహీనమై ఉన్న కాపయ సైనికుల మీద ఓరుగల్లు సమీపంలోని భీమారం వద్ద జరిగిన ఆ దాడి ఏకపక్షంగానే సాగింది. అనపోత నాయకుడి సైన్యంతో కాపయ ప్రోలయ వీరోచితంగా పోరాడిన ఆ యుద్ధంలో ఓటమిని, దాని తరువాత వచ్చిన మరణాన్ని ఆ మహావీరులు జయించలేకపోయారు. ఆ యుద్ధంలో కాపయ ప్రోలయతో పాటు అతడి సైనికులు కూడా వీరమరణం పొందారు. ఓరుగల్లును తన రాజ్యంలో కలుపుకొని తన రాజ్యాన్ని వెలమ సామ్రాజ్యంగా మలుచుకోవాలనే తన కలను నెరవేర్చుకునే క్రమంలో అనపోత నాయకుడు సఫలీకృతుడయ్యాడు. ఆ తరువాత వచ్చిన కొందరు పాలకులు ప్రోలయ కాపయల జ్ఞాపకాలు పూర్తిగా చెరిపేసేందుకు కొన్ని ప్రయత్నాలు కూడా చేయడంతో చివరికి వారు ప్రజాభిమానం కోల్పోయి బహమనీలకు సామంతులై చివరకు ఒక బ్రాహ్మణుడి శాపం మూలంగా వారు కూడా సర్వము కోల్పోయారని కొందరు చరిత్రకారులు చెబుతారు. ఆ తరువాత విజయనగర సామ్రాజ్య వారసుడైన కుమార కెంపరాయలు విజృంభించి సమస్త దక్షిణాపథంతో పాటు శ్రీలంకను కూడా జయించే వరకు వారు అరకొరగా మనగలిగారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ప్రోలయ కాపయ నాయకులను ప్రజల జ్ఞాపకాల నుంచి వారు చెరపలేకపోయారు. ప్రోలయ నాయకుడు అతడి తరువాత అధికారం చేపట్టిన కాపయ నాయకుడి వలన అంతో ఇంతో లబ్ధి పొందిన రెడ్డి వర్గానికి చెందిన నాయంకరులు కొంతకాలం వారు చేసిన మంచిని స్మరించుకున్నారు. వారి వర్గానికి చెందిన రెడ్డి రాణి అనితల్లి వేయించిన కలువచేరు శాసనం మూలంగానే ఇప్పటికీ మనకు ఆంధ్రరాజ్యంలో తురుష్కుల విమోచనోద్యమం మొదలుపెట్టి దానికి నాయకత్వం వహించి ముందుకు నడిపిన ప్రోలయ నాయకుడి గురించి మనకు అంతో ఇంతో సమాచారం లభిస్తోంది అని సదాశివ తాను చెబుతున్న కథను ముగించాడు. అప్పటి వరకు కథలో లీనమై వింటున్న జగదీష్ తిరిగి ఈ లోకంలోకి వచ్చి భారంగా శ్వాస తీసుకొని వదిలాడు. అది చూసిన సదాశివ, నేను చెప్పిన కథ ఎలా ఉంది అని అడిగాడు. దానికి జగదీష్, కథంతా బాగానే ఉంది కానీ చివర్లో నాకు అంతగా నచ్చలేదు అన్నాడు. ఏం, ఎందుకు నచ్చలేదు అని రామకృష్ణ కూడా అడగటంతో, కథ చివరలో హీరో అలా సాదాసీదాగా ఓడిపోయి చనిపోవడం నచ్చలేదు అని జగదీష్ చెప్పడంతో సదాశివ మధ్యలో కలుగజేసుకుని, నిజమే, ఢిల్లీ సుల్తానుల వైపు కన్నెత్తి చూడడానికే దేశంలోని రాజులందరూ వణికిపోతున్న తరుణంలో చెల్లాచెదురైన నాయకులందరినీ ఏకం చేసి విమోచనోద్యమం నడిపించి ఆంధ్ర ప్రాంతాన్నంతటినీ తన గెరిల్లా యుద్ధ పద్ధతుల ద్వారా తురుష్కుల పీడ నుండి కేవలం 4-5 ఏళ్లలోనే కాపాడటమే కాక వారిని మూలకు మట్టంగా తరిమివేసిన ముసునూరి ప్రోలయ నాయకుడు, కాపయ నాయకులు ఆ సామ్రాజ్యాన్ని కనీసం 4-5 దశాబ్దాల కాలం కూడా కొనసాగించలేకపోవడమనేది నీకే కాదు, చాలామందికి నచ్చకపోవచ్చు. కానీ అందుకు దారితీసిన పరిస్థితులను మనం మరిచిపోకూడదు. అప్పుడు ఆంధ్రదేశము కులవర్గాల పేరుతో ముక్కలై తమలో తాము కలహించుకోకుండా ఐకమత్యంగా ఉంటుంటే ఆంధ్రప్రాంత చరిత్ర మరొక విధంగా ఉండుండేది కదా. అందుకే ఐకమత్యమే మహాబలమంటాం అని సదాశివ చెప్పాడు. అంటే హిందువులందరూ కలిసి ఉండాలని చెబుతున్నారా అని జగదీష్ అనడంతో, బలవంతులదే రాజ్యమనే ఆ కాలంలో అంటే కులాలు మతాలు పేరుతో ఒక్కటిగా ఉండమని చెప్పొచ్చు. ఈ ఆధునిక కాలంలో అందరూ మనుషులుగా సాటి మనుషులతో కలిసుంటేనే బాగుంటుందని నేనంటాను. ఏమంటావు సదాశివ అని రామకృష్ణ సదాశివ వైపు చిరునవ్వుతో చూస్తూ అడిగాడు. దానికొక సంఘం సభ్యుడై దాని ప్రభావం తన మీదున్న సదాశివ మాత్రం పెదవి విరిచి, నా కథలో కథానాయకుడు ఒకసారి చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కలవాలని అంటాడు. మనం చెయ్యి అందించినా వారు మన చెయ్యి అందుకోవాలిగా అన్నాడు. దాంతో రామకృష్ణ పైకి లేచి అతడి భుజాలు పట్టుకుని ఊపుతూ, ముందు నీ చెయ్యి వారికి అందించి చూడు, వారు నీకు చెయ్యి ఎందుకందివ్వరో చూద్దాం. అలా అందరూ కలిసికట్టుగా ఉంటే మన భరతమాత ఎంత సంతోషపడుతుందో కదా అంటూ వారినక్కడ్నుంచి లేపి అలా షికారుగా గత చరిత్ర జ్ఞాపకాలు శిథిలాల రూపంలో ఉన్న ఓరుగల్లు కోటను చూడటానికి బయలుదేరారు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.